నమస్తే, నేను మీ సతీష్. ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యతల్ని సజ్జల రామకృష్ణారెడ్డికి అప్పజెప్పబోతున్నారా అనేటువంటి చర్చ అయితే మాత్రం వైసీపీ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతోంది. మరి గడిచిన రెండు మూడు రోజులుగా సజ్జల వ్యవహరిస్తున్నటువంటి తీరు కావచ్చు, పార్టీలో ఆయన అనుసరిస్తున్నటువంటి విధానాలు ఇవే ఈ చర్చకు దారితీస్తున్నటువంటి పరిస్థితుల్లో అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి? ఈ రోజున ఏదైతే గనక కాకాని గోవర్ధన్ రెడ్డిని కలవడానికి పరామర్శించేందుకు జైలుకు వెళ్ళినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి ఆయన మాట్లాడినటువంటి మాటలను కూడా ఎలా అర్థం చేసుకోవాలనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా ఇప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అరెస్ట్ అయితే అక్రమ కేసులు, అక్రమ అరెస్టులు, ఇవన్నీ తప్పుడు కేసులు అంటూ వాళ్ళని పరామర్శలకి జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు, అది కూడా ముగ్గురు నలుగురిని, మిగతా వాళ్ళని పక్కన పెట్టారు. కానీ ఈ రోజున ఆ బాధ్యతలన్నీ కూడా సజ్జల రామకృష్ణారెడ్డికి అప్పచెప్పినట్లు కనిపిస్తూ ఉంది. కాకాని గోవర్ధన్ రెడ్డి మాజీ మంత్రి అరెస్ట్ అయితే ఈయన పరామర్శలకు వెళ్ళారు, జగన్మోహన్ రెడ్డి పరామర్శలకు బ్రేక్. మరి ఎలా చూడాలి సార్ ఈ పరిణామం?
అంటే ఇవాళ సకల శాఖ మంత్రి ఆయనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడా? జగన్మోహన్ రెడ్డిని ఇవాళ తప్పించారా? ఎందుకంటే కాకాని గోవర్ధన్ రెడ్డి పరామర్శకెళ్ళి అక్కడ సజ్జల చేసిన వ్యాఖ్యలు ఏది, we are prepared అని, వెళ్తాం, లోపలికి వెళ్తాం, రెండు నెలలు ఉంటాం, బయటకు వస్తామని. అంటే తను కూడా జైలుకి వెళ్ళక తప్పదు అని నిర్ణయానికి వచ్చాడా? అతని భూముల కబ్జా, సజ్జల ఎస్టేట్ ఇక్కడ కడప జిల్లా సీకే దిన్నె మండలంలో అక్కడ ఉన్న రెండు వందల పది ఎకరాల్లో నీకు దగ్గర దగ్గర ఒక అరవై ఐదు ఎకరాలు కబ్జా చేసినట్టుగా, అందులో యాభై నాలుగు ఎకరాలు అటవీ భూమి ఇవాళ నిర్ధారించింది ప్రభుత్వం. అంటే తను నిన్న మాట్లాడుతూ ఏమంటాడు, కూటమికి పాడెగట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కూటమికి వాళ్ళు వాళ్ళు ఏంటి పట్టం కట్టారు, మీకు పాడెగట్టారు. అది తెలుసుకోలేకపో ఇప్పుడు ఏంటి, చంద్రబాబు భవిష్యత్ భయంకరంగా ఉంటుంది అంటాడు. ఇవాళ మీ భవిష్యత్ ఎలా ఉంది? భయంకరంగా ఉందా లేదా? ఇప్పుడు నీ భవిష్యత్తు గురించి మాట్లాడకుండా నాలుగేళ్ల తర్వాత చంద్రబాబు భవిష్యత్తు గురించి మాట్లాడితే జనం నవ్వుతున్నారు. ఇప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రి, ఆయన మరో నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా ఉంటారు. పవన్ కళ్యాణ్ ఏమంటున్నాడు, అసలు ఇంకా పదేళ్ళు ఆయనే ముఖ్యమంత్రి అంటున్నాడు. కూటమి ఇంకా పదిహేనేళ్ళు ఉంటుందంటున్నారు. ఇప్పుడు వాళ్ళ మధ్య ఐక్యత ఇది బీజేపీ, తెలుగుదేశం, జనసేన. నిన్న కూడా లోకేష్ మహానాడులో ఏమన్నాడు, విడాకులు ఉండవు అన్నాడు, లేకపోతే మిస్ ఫైర్ ఉండదు, క్రాస్ ఫైర్ ఉండదు అని చెప్పాడు. ఆ విధంగా వాళ్ళు ఐక్యతతో వాళ్ళు ఉంటే మీరేమో ఈ ఫ్రస్ట్రేషన్ ఏంటి, ఈ పరామర్శలు ఏంటి, నువ్వేంటి కాకాని గోవర్ధన్ రెడ్డికి క్లీన్ చిట్ ఇస్తావా? కాకాని ఏ నేరం చేయలేదా? చేయకపోతే ఎందుకు పరారయ్యాడు? తను నిన్న మాట్లాడుతూ ఏమంటాడు, ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇవ్వచ్చు కదా, మీరు ఇచ్చారా? మీరు మరి చంద్రబాబుకు ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇవ్వకుండా ఎందుకు అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు? ఇప్పుడు మీరు ఒక అధికారినన్నా మీరు ఆ రోజు జైల్లో పెట్టారా? ఏ విధంగా బడ్జెట్ రిలీజ్ చేసిన అధికారులని జైల్లో పెట్టకుండా అసలు ముఖ్యమంత్రిని జైల్లో పెట్టడం ఏంటి?
ఇప్పుడు ఈ ప్రభుత్వం, ఇవాళ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? ఒక పద్ధతి ప్రకారం మిమ్మల్ని ఏరేసుకుంటూ వస్తున్నారు. ముందు ఆఫీసర్లని ఏరివేత, ఎవరు తప్పుడు పనులు చేశారు, ఆ తర్వాత ఆఫీసర్లతో చేయించిన వాళ్ళు ఎవరు, వాళ్ళ అరెస్టులు. అంటే ఇవాళ సీఎం ప్రిన్సిపల్ సెక్రటరీ అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఆయనకి ప్రిన్సిపల్ సెక్రటరీగా సీఎంఓలో పనిచేసిన ధనుంజయ రెడ్డి ఇవాళ జైలు పాలయ్యాడు. Liquor mafia case. భవిష్యత్ ఎవరిది భయంకరంగా కనపడుతోంది. సీఎం ఓఎస్డీగా చేసిన ఆయన కృష్ణమోహన్ రెడ్డి జైల్లో ఉన్నాడు. సీఎం మరి జగన్మోహన్ రెడ్డి సిమెంట్ ఫ్యాక్టరీ ఎవరిది? భారతీ సిమెంట్స్ డైరెక్టర్ బాలాజీ గోవిందప్ప జైల్లో ఉన్నాడు. ఎవరికి పాడేగట్టారు ప్రజలు, ఎవరికి పట్టం కట్టారు ప్రజలు? ఇది ఆ మాత్రం విచక్షణ ఇంగిత జ్ఞానం లేకుండా సజ్జల ఏదో రకంగా మాట్లాడితే ఏంటి ఆయన మాట్లాడిన మాటలు? రెడ్ బుక్ పాలన సాగుతోందంట. జగన్మోహన్ రెడ్డి మొన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ మీరు కూడా ఏదో పుస్తకం, రెడ్ బుక్ కాదు ఏదో పుస్తకం రాసుకోండి అంటాడు. ఏంది రాసేది అక్కడ? ఇవాళ మీ కర్మకి మీరు బాధ్యులు. ఇవాళ వైసీపీ కర్మకి బాధ్యులు ఎవరు? జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి. ఆ రోజు అధికారం ఉందని చెలరేగిపోయారు. కాకాని గోవర్ధన్ రెడ్డి రెండు వందల యాభై కోట్ల ఆ వైట్ క్వాడ్జీ తవ్వారా లేదా? సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అక్కడ పెద్ద ఆందోళనలు చేశాడు, రోజుల తరబడి అక్కడ రాత్రి నిద్ర చేశాడు. ఆయన మీదకి హిజ్రాలను పంపిస్తారా? తప్పు చేయకపోతే యాభై ఆరు రోజులు పారిపోవాల్సిన పని ఏంటి కాకాని గోవర్ధన్ రెడ్డికి? మూడు రాష్ట్రాల్లో గాలించ, తమిళనాడు లేకపోతే కేరళ, ఇక్కడ తెలంగాణ, andhra pradesh, కర్ణాటక. అక్కడ బాలాజీ గోవిందప్ప ఎక్కడో మహదేవపుర అంట మైసూరు దగ్గర, అక్కడ స్పాలో పట్టుకొచ్చారు వెల్నెస్ సెంటర్లో. ఇతను ఎవరు? కాకాని గోవర్ధన్ రెడ్డి అక్కడ కేరళ కర్ణాటక బార్డర్లో ఇతను ఒక స్పాలో దొరికాడు. ఈ స్పాల గోల ఏంటి? ఇప్పుడు నువ్వు నిజంగా కరోనాను అడ్డం పెట్టుకుని ఎంత వసూలు చేశాడు కాకాని గోవర్ధన్ రెడ్డి? ఆ ఆనందయ్య మందు అనే దాంట్లో అసలు అతను కట్టుకున్నాడు ఒక పెద్ద రాజప్రసాదం నెల్లూరులోనో ఎక్కడో, దాని పేరే కరోనా ప్యాలెస్ అండి. అసలు ఈ ఎస్టేట్లు ఏంటి? సజ్జల ఎస్టేటా? సీకే దిన్నె మండలంలో మరి నువ్వు అన్ని వందల ఎకరాలు మీరు కబ్జాలు చేస్తారా? పెద్దిరెడ్డి ఎస్టేట్ ఎక్కడ? అక్కడ బుగ్గమఠం భూములు కబ్జా తిరుపతిలో, లేకపోతే మంగళంపేట అడవుల్లో ఒక డెబ్బై ఐదు ఎకరాల అటవీ భూమి కబ్జా. అసలు ఇరవై మండలాల్లో పద్నాలుగు వేల ఎకరాలు ఆయన కబ్జా చేశాడంట. అంటే జగన్ని సీఎంగా మీరు ఐదేళ్లలో పదమూడు లక్షల ఎకరాలు కబ్జాలు, అంటే జిల్లాకు లక్ష ఎకరాలు ఎత్తారు వీళ్ళు. మరి భవిష్యత్తు భయంకరంగా మారింది. మీరు చేసిన కబ్జాలు, మీరు పాల్పడిన కిడ్నాపులు, మీ అక్రమ వసూళ్ళు, మీ దందాలు. Jaganmohan Reddy two point O అంటున్నాడు. వన్ పాయింట్ ఓలోనే మిమ్మల్ని భరించలేకపోయారు, ఇంకా టూ పాయింట్ ఓనా ఎక్కడో దాకా ఎందుకు? ఇవాళ జగన్మోహన్ రెడ్డి అసలు ఆయన కుటుంబం మీదే ఇవాళ కేసులు. ఏది తల్లి మీద ఎన్సీఎల్టీ కేసు ఈరోజు మళ్ళా కొత్త వార్త బయటకు వచ్చింది. నిన్న వాదనలంట.
రేపు పదకొండో తారీఖు దేనికో ఏదో వాయిదా పడింది. అమ్మేమో హండ్రెడ్ పర్సెంట్ షేర్లు నాయే అంటది, కొడుకేమో అసలు నేను ఇచ్చిన గిఫ్ట్ డీడును మరి ఎంఓయు రద్దు చేసుకుంటానంటున్నాడు. ఆ కుటుంబ గోలేంది, ఆ ఆస్తుల పంచాయతీ ఏంటి, ఈ పార్టీ గోలేంటి, ఇందులో ఈ కేసులు, అరెస్టులు. ఇవాళ ఈ పరిస్థితి చూసి సజ్జల రామకృష్ణారెడ్డి మైండ్ బ్లాంక్ అయింది. అందుకే ఇది ఈ మాటలు ఏది ఫ్రస్ట్రేషన్తో ఏంటి కూటమికి పాడే కడతారు, లేకపోతే చంద్రబాబు భవిష్యత్తు భయంకరంగా ఉంటుంది.
అంటే ఇక్కడ అసలు పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాలు, వాళ్ళు ఏదైనా కార్యక్రమాలకు పిలుపునిస్తే పార్టీ అఫీషియల్ పేజ్ నుంచో లేదా అధికారిక ప్రకటన పార్టీ లెటర్ హెడ్ మీద రావడం చూస్తాం, లేదంటే కనుక పార్టీ అధ్యక్షుడు ప్రకటించడం అనేది ఇంతకాలం చూసాం. జగన్మోహన్ రెడ్డి గారే ప్రకటిస్తూ వచ్చారు నిన్న మొన్నటి వరకు కూడా, లేదా వైసీపీ అఫీషియల్గా వాళ్ళు ప్రెస్ రిలీజులు చేశారు. కానీ ఏదైతే రేపు నాలుగో తారీఖున మరి వాళ్ళు వెన్నుపోటు దినం అని చెప్పి ఒక కార్యక్రమానికి పిలుపునిస్తే దాన్ని సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆయన రిలీజ్ చేయడం, ఆ ప్రెస్ నోటు అవి ఎలా చూడాలి సార్? అంటే ఇక జగన్మోహన్ రెడ్డి గారిని పక్కన పెట్టేస్తా ఉన్నారా, లేదా జగన్మోహన్ రెడ్డి గారి బాధ్యతలన్నీ కూడా సజ్జల రామకృష్ణారెడ్డికి అప్పచెప్పబోతున్నారా?
అంటే నేడో రేపో సజ్జల ఇక బాధ్యతలు చేపడతాడా పార్టీ అధ్యక్షుడిగా?
పట్టాభిషేకం చేస్తే.
జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తాడా? భారతీ మేడం దానికి స్టాంప్ వేసిందా? ఇవాళ ఆమె పరిస్థితి ఏంటి? ఇప్పుడు తను మరి భర్త జైలుకి వెళ్తే ఆమె పార్టీ అధ్యక్షురాలుగా ఆమె బాధ్యతలు చేపడతారంటే సజ్జలు వస్తున్నాడా నేనున్నానని అంటే ఇదొక కాట్లాట, పదవుల కోసం కాట్లాటగా, ఆస్తుల కోసం కాట్లాటగా చూడాలి. ఇప్పుడు వెన్నుపోటు దినం అన్నారు మీరు, ఇప్పుడు రేపు నాలుగో తారీఖు అంటే నాలుగో తారీఖు జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు దినానికి చీఫ్ గెస్ట్ విజయమ్మ, షర్మిల. వెన్నుపోటు అసలు ఆ తేదీ సెలక్షన్ ఏంటి? జూన్ నాలుగు, అది ఫలితాలు వచ్చిన రోజు, ప్రజల తీర్పు ఇచ్చిన రోజు. ఆ రోజున నువ్వు వెన్నుపోటు అంటే ప్రజలు వెన్నుపోటు పొడిచారా జగన్కి? అంటే జగన్మోహన్ రెడ్డి లేకపోతే ఈ సజ్జల రామకృష్ణారెడ్డి వైసీపీ వాళ్ళు ఇవాళ జనాన్ని బ్లేమ్ చేస్తున్నారా? అంటే ఓట్లు వేయలేదు మీరు రైతులు అని చెప్పి రైతులను తిడతావా? మహిళలు ఓట్లు వేయలేదు అని మహిళల్ని తిడతారా? అసలు ఇది రాజకీయ పార్టీ అయినా వీళ్ళు అసలు నాయకులేనా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు దినం అనగానే తల్లికి పొడిచిన వెన్నుపోటు, చెల్లికి పొడిచిన వెన్నుపోటు, లేకపోతే అసలు బాబాయికి గొడ్డలు వేటు. ఇది ఇలా ఫ్రస్ట్రేషన్కి ప్రధాన కారణం. మేము ఏం చెప్పినా ఇవాళ ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి చిలవల పలవలుగా ఉన్న వార్తలు లేని వార్తలు వండి వారుస్తున్నారు, తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అబద్ధాలే మమ్మల్ని గతంలో అధికారంలోకి తెచ్చాయి, మళ్ళా అబద్ధాలే మమ్మల్ని అధికారంలోకి తెస్తాయన్న వాళ్ళ ఆత్మవిశ్వాసం చూస్తుంటే బాధేస్తుంది, నవ్వొస్తుంది.
Thank you.